సాధారణంగా భార్యాభర్తలన్నాక చిన్న చిన్న విభేదాభిప్రాయాలు వస్తుంటాయి. ఇద్దరు పెరిగిన వాతావరణం, అలవాట్లు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. నాలుగు గోడల మధ్య ఉండవలసిన విషయాన్ని పబ్లిక్ గా అందరి ముందు తీసుకొచ్చి పంచాయతీలు పెట్టుకుంటారు. ఇటీవల కాలంలో భార్యలు రెచ్చిపోతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఒక వీడియో నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. దీనిలో ఒక భార్య రోడ్డు మీద భర్తతో పాటు వెళ్తోంది. మరి ఆమెకి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ ఆమె భర్తతో బైక్ మీద గొడవకు దిగింది. అంతేకాకుండా భార్యకు ఏమనిపించిందో కానీ ఆమె రన్నింగ్ బైక్ మీద చెప్పుతో కొడుతూ రెచ్చిపోయింది. భర్త తల మీద, చెంపల మీద, వీపు మీద కొడుతూ రెచ్చిపోయింది. కనీసం రోడ్డు మీద ఉన్నానన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా భర్త మీద దాడికి దిగింది. పాపం అతగాడు ఎక్కడ కింద పడిపోతానేమోనని బైక్ ను భార్య దెబ్బలు తింటూనే జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. దీన్ని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. మరికొందరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలి కానీ ఇదేంటని కూడా ఆ జంటల పైన సెటైర్లు వేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది.